Mystic vibration numerology number three. త్రీలో పుట్టిన ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, త్రీ అంటే మీకు నెలలో మూడు వస్తుంది, పన్నెండు వస్తుంది, ఇరవై ఒకటి వస్తుంది, ముప్పై వస్తుంది. ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉంటుంది? రెండు వేల ఇరవై నాలుగులో మూడు టేబుల్ ఏమిటో తెలుసా అండి? మొట్టమొదట మూడు, తర్వాత రెండు, తర్వాత నాలుగు, తర్వాత ఎనిమిది, తర్వాత ఏడు, ఆ తర్వాత ఒకటి. ఈ టేబుల్లో ఉన్నారు మీరు. కాబట్టి మూడులో పుట్టిన వాళ్ళు ఇంటెలిజెన్స్ స్థాయిలో వ్యక్తులు ఎవరైతే పని చేస్తూ ఉంటారో బాగుంటుందండి. వాళ్ళు నెక్స్ట్ లెవెల్ అండి, వేరే లెవెల్ పీక్ వెళ్ళిపోవచ్చు. మూడు కనుక మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే, జనరల్గా చెప్తున్నానండి, అర్థం చేసుకోండి. వేరే లెవెల్కి వెళ్ళొచ్చండి. ఒక మూడు క్రోర్స్ పెట్టి ఒక ప్రాపర్టీని కొనొచ్చు, ఆ ప్రాపర్టీ మీద ప్రాఫిట్ని సాధించవచ్చు. ప్రయత్నం చేస్తే ఇప్పటి వరకు జరగని దాన్ని కూడా సాధించవచ్చు. మూడు అయితే మూడులో పుట్టిన ప్రతి వ్యక్తి ఓ ఐఏఎస్ ఆఫీసరే అయి ఉండాలని, ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలని, ఆర్ఎల్స్ ఇంకేదో ఉండాలని అది కాదు నేను చెప్పేది. మూడుకి ఉన్న శక్తి అయితే ఇది. మరి ఈ శక్తి మీ దగ్గర ఉంటేనే కదా ఇవన్నీ మీరు అందుకోగలరు. ఎనీహౌ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో త్రీ చాలా బాగుందండి. అయితే ఒక చిన్న జాగ్రత్త, మూడు ఆవేశం ఎక్కువ అవుతుంది, కాస్త కోపం ఎక్కువ అవుతుంది, ఫలితంగా మాటలు వదలటం ఎక్కువ అవుతుంది, అనవసరంగా భేషజానికి వెళ్తాము, ఏదో ఒక మాట అనేస్తూ ఉంటాం. అప్పటిదాకా మనతోటి ఉండి మనతో పాటే వెన్నంటి నీడలా ఉండే వ్యక్తుల్ని కూడా ఈ సంవత్సరం మనం దూరం చేసుకుంటాం. ఎస్పెషల్లీ ఒక టీంలో వర్క్ చేస్తున్నప్పుడు కానివ్వండి, అరెల్స్ ఒక గ్రూప్లో మనం ఉంటున్నప్పుడు కానివ్వండి, టక టక అన్నీ ఏంటో వదిలేసుకుంటాం. కాబట్టి మూడుకి ఎంత తెలివితేటలు ఉంటాయో అంత విచక్షణ కూడా అవసరమే. అధిక ఆవేశం మీకు రెండు వేల ఇరవై నాలుగులో ప్రాబ్లం తీసుకురావచ్చు మీ పర్సనల్ లైఫ్లో కూడా. వివాహం కాని వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో వివాహం అవ్వటం తథ్యం. వివాహం అటు ఇటుగా వేలాడుతూ ఊగుతూ ఉంటే కనుక సెపరేషన్ కూడా తథ్యమే. ఈ రెండు మూడుకి మాత్రమే సాధ్యమవుతాయి. నెక్స్ట్, ఆలోచించి పని చెయ్యాలి అనేది రెండు వేల ఇరవై నాలుగులో మూడు నెంబర్కి నేను ఇచ్చే సలహా. ఆలోచించి పని చేయాల్సిందే. రిలాక్సేషన్ చాలా అవసరం అండి మీకు. వర్క్ టెన్షన్ ఎంత ఉంటుంది, పర్సనల్ ఉండేటటువంటి టెన్షన్ ఎంత ఉంటుంది, అంతకు మించి ఎంతో కొంత మీరు రిలాక్సేషన్కి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే మీకు ఈ సంవత్సరం వచ్చే హెల్త్ ప్రాబ్లం ఏమిటి అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్. ఫలితం ప్రపంచం చుట్టూ ఆవరించి ఉన్న షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ మీ పర్మిషన్ లేకుండా మీ ఇంట్లోకి, మీ ఒంట్లోకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. So be careful.
ఫినాన్షియల్గా మేము ఎలా ఉంటాము అనేది ప్రతి వాళ్ళు అడిగే క్వశ్చనే కాబట్టి ఫినాన్షియల్గా రెండు వేల ఇరవై నాలుగులో ఆలోచించి మీరు ఇన్వెస్ట్ చేసినంత వరకు మీకు నష్టానికి తావే లేదు. You are very good అండి. ఫినాన్షియల్గా బాగున్నారు, చక్కగా ఉన్నారు. చెప్పాను కదండి, ప్రమోషన్స్ కానీ ఇప్పటిదాకా అవ్వదు అనుకున్న పని అవ్వడం కానివ్వండి, వేరే లెవెల్కి మనం వెళ్ళిపోవటం, లక్షల్లో ఉంటే కోట్లకు వెళ్ళిపోవడం సింపుల్, అంతే కదా వేరే లెవెల్ అంటే. ఆ వేరే లెవెల్ మీరు ప్రొఫెషనల్ లైఫ్లో వేసుకుంటే ప్రమోషన్ కావచ్చు, పర్సనల్ లైఫ్లో ప్రమోషన్, ఫాదర్ గాను మదర్ గాను ఆర్ఎల్స్ హస్బెండ్ గాను ఎలాగోలాగా ఒక ప్రమోషన్ ఖాయం. అయితే మీ ఆవేశాన్ని కాస్తంత తాళం వేసి పక్కన పెట్టగలిగితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చాలా బాగుంది మీకు. అర్థమైంది కదండి. మాట చాలా జాగ్రత్త సుమా. ఓ చిన్న మాట ప్రళయాన్ని సృష్టించవచ్చు, ఒక చిన్న మాట విడాకులకి దారి తీయవచ్చు, ఒక చిన్న మాట మీతో పనిచేసే బిజినెస్ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేయచ్చు, ఒక చిన్న మాట మీ పొజిషన్కి బ్రేకప్ ఇవ్వచ్చు. So be careful. Three చాలా బాగుంది, చిన్న చిన్నవి మాత్రమే. ఎక్కువగా మీకు సైకలాజికల్గా టెన్షన్ ఎక్కువ ఉంటుందండి, because work load ఎక్కువ ఉంది కదా, టెన్షన్ ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే చెప్పాను కదా, మూడు వేరే లెవెల్లో నెక్స్ట్ లెవెల్ పీక్ లెవెల్కి వెళ్ళిపోతుంది. So be ready for next level, enjoy yourself. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.